ఆ తెలంగాణలో మున్సిపల్ ఓట్లు రాబోతున్నాయి కదా. అధికార ప్రతిపక్ష పార్టీల లీడర్లంతా పాయింట్లకు బెల్టులు బిగించి ప్రచారానికి తయారవుతున్నారు. అధికార పార్టీ మంత్రులు ఎమ్మెల్యేలు అయితే అందరికంటే ఫస్ట్ ఉన్నారు ప్రచారంలా. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ అయితే మున్సిపాలిటీ ఓట్లల్లా సెంచరీ కొడతా అంటుండు. పారి ఏ మ్యాచ్లో సెంచరీ కొడతాడు, ప్రచారాల జోరు ఎట్లుందో అరుచుకొని వద్దాం.
ఆ అచ్చం మహర్షి సినిమాల మహేష్ బాబు అన్న ట్రాక్టర్ నడిపే సీనే యాదొత్తుందిలే. మంత్రి కోమటిరెడ్డి వెంకరెడ్డి సార్ ఇట్లా ట్రాక్టర్ నడిపే సీన్ చూస్తుంటే. కాకపోతే ఒకటే చేంజ్, ఆ మహేష్ బాబు అన్న పొలంలో ట్రాక్టర్ నడుపుతాడు, మంత్రి సారేమో మున్సిపాలిటీ రోడ్ల మీద ట్రాక్టర్ నడుపుతుండు. కతిమదంతా సేమ్ టు సేమ్. అగో సారు స్టీరింగ్ మీదకెళ్ళి రెండు చేతులు తీసేస్తే ఎట్లా గట్లా, బండి అటు ఇటు అయితే పరిశాన్ మళ్ళా. ఇంతకీ ట్రాక్టర్ రైడింగ్ ఏంది అని అంటే మున్సిపల్ ఓట్లు రాబోతున్నాయి కదా, వెంకరెడ్డి సార్ అసలే పార్టీల స్టార్ క్యాంపెయినర్ ఆయే. ఏదో ఒక ఎరైటీ పని చేయకుండా పబ్లిసిటీ చేస్తే పబ్లిక్ ఓట్లు పడాయన్న పబ్లిక్ పల్సు సార్కు మంచిగానే ఎరికే కాబట్టి ఇట్లా ట్రాక్టర్ని రాకెట్ స్పీడ్తో నడుపుకుంటా ప్రచారాన్ని లాంచ్ చేసిండట. మొదలు సొంత ఇలాకా నల్లగొండ మున్సిపాలిటీకెళ్ళే మొదలుపెట్టిండు నిన్న. నల్లగొండ రూపురేఖలు మార్చింది నేనే కాబట్టి అన్ని డివిజన్లలో మనోళ్ళనే గెలిపించాలని కోరిండు. ఇక అట్లనే అన్ని మున్సిపాలిటీలలో ప్రచారం చేసి సెంచరీ కొడతామని చెప్పిండు ఇట్లా.
ఏడు కార్పొరేషన్లు కనీసం ఆరు కార్పొరేషన్ గెలవాలనే ప్లాన్తో సెంచరీ కొట్టి మన అసెంబ్లీ పాల్ సర్పంచ్ ఎన్నికల్లో డెబ్బై డెబ్బై రెండు శాతం పైన గెలిచినాం యావరేజ్గా. నా కాన్స్టిట్యూన్సీలో ఎనభై శాతం ప్రచారం చేయకుండా గెలిచినాం. ఇది పార్టీ గుర్తు కాబట్టి తొంభై శాతం మున్సిపాలిటీలు వంద వంద మున్సిపాలిటీలు క్రాస్ అవుతాయి.
అది ముచ్చట, మున్సిపాలిటీలలో పక్కా సెంచరీ కొడతారట. ఇక అది అట్లా పెడితే మంత్రులు శ్రీధర్ బాబు సారు, పొన్నం ప్రభాకర్ సార్లు కూడా ప్రచారం షురూ చేసినట్టే కొడుతున్నారు కరీంనగర్కి వెళ్ళి నిన్న. ఇటు ఆలేరు ఎమ్మెల్యే కం సర్కారు విప్పు బీర్ల ఐలన్న సారు చూడు తాటికల్లు ఓ పట్టు పట్టి ప్రచారంలో ఫస్ట్ స్టెప్ వేసిండు. కళ్ళు కమ్మగుందట, తీయగుందో సప్పనాదుందో, మళ్ళో దమ్ము పట్టకపోతే ఐలన్ను.
మంచిగా ఉన్నది? నువ్వు దాని లెక్క ఉందా, డమ్మి ఉందా?
యాదగిరిగుట్ట మండలం దాతర్పల్లి కాడ తాటివనంలోకి పోయి కళ్ళు దమ్ము పట్టినిట్లా. ఈ గౌడన్నలకు తాటివనంలోకి పోయే తొవ్వ చక్కగా లేదట. ఆ ముచ్చట తెలుసుకొని మీ సంక్షేమానికి మా సహకారం ఉంటుందని భరోసా ఇచ్చి ఫోటోలు దిగొచ్చిండు ఇట్లా. మొత్తానికి ఆ రకంగా ప్రచారాల విన్యాసాలు అయితే షురువైతున్నాయి. ఇంకా రేపు రేపు గిట్లా రాబోయే పదిహేను ఇరవై రోజులల్లా ఎవ్వలేవలు ఎసుంటి చిత్ర విచిత్రాల ప్రచారాలు చెప్తారో అవి కూడా అన్నీ చూపెట్టుకొస్తాం తీర్రి.